Friends, welcome back to our channel. Friends, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే RRB కి సంబంధించి మరొక రిక్వైర్మెంట్ అయితే వచ్చేసింది. అది ఏంటి అని అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం మనం. లోకో పైలట్ సంబంధించి వచ్చేసింది, అసోసియేట్ లోకో పైలట్ సంబంధించి వచ్చింది. నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. నోటీస్ ఏంటి, ఏంది, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది అయితే చూద్దాం వీడియోలో. Applications are invited from the eligible candidate for the post of assistant loco pilot given in the time table below. Applications must be submit only online. Online అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ అనేది. టెంటేటివ్ ఓపెనింగ్ డేట్స్ వచ్చేసి 10th April 2025 నుంచి అయితే ఓపెన్గానే ఉన్నాయి అప్లికేషన్ డేట్స్. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి 9th May 2025 వరకు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. Name of the post assistant loco pilot ALP. అలాగే pay level as per commission 7th 2, initial pay 19,900. అలాగే మెడికల్ స్టాండర్డ్స్ చూసుకున్నట్టయితే age as on 1/7/2025, 1/7/2025 వరకు అయితే 18 to 30 years వరకు అయితే ఉండాలి ఏజ్ అనేది. అప్రాక్సిమేట్ టోటల్ వేకెన్సీస్ ఆల్ RRB సంబంధించి చూసుకున్నట్టయితే 9900 వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు క్లియర్గా. అలాగే దీనికి సంబంధించి అసలు మెయిన్ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. అది ఏ రోజైతే రిలీజ్ చేస్తారనేది ఇక్కడ డేట్ ఇచ్చారు. అది ఆ రోజే 10th April 2025 రోజైతే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది. దానిలో పూర్తి దేనికి దేనికి సంబంధించింది అనేది అయితే పూర్తిగా అయితే అందులో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి 10th April 2025 నాడైతే మీరు ఒకసారి ఓపెన్ చేసి మీరైతే క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అందులో ఏముంది అసలు ఏంటి అనేది అందులో అయితే మెన్షన్ చేసి ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. అలాగే మీరు మీ ఆధార్ కార్డుని అయితే ఇప్పుడైతే మీరు అప్లికేషన్ చేసుకో ముందుకే సరిగా మీ ఆధార్ కార్డ్ అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంది మీ యొక్క లేటెస్ట్ ఫోటోతోటి. అలాగే మీరు మీ ఫింగర్ ప్రింట్, ఐరీస్ అవి కూడా తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న తర్వాతనే మీరు ఆన్లైన్ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు అప్లికేషన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మీ ఆధార్ కార్డులో ఎలా అయితే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఉందో సేమ్ యాజ్ it is మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. అలాగే మళ్ళీ మీ 10th I mean మీ 10th class పాస్ సర్టిఫికేట్లో మీ పేరు, మీ ఆధార్ ఎలా, I mean me date of birth ఎలా ఉందో అలాగే అయితే క్లారిటీగా అయితే మీరు అప్లికేషన్లో ఉండాలి ఫ్రెండ్స్. అలా క్లియర్గా ఉంచుకోండి. దాంతో మీరు అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. RRB లో రైల్వే jobs కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో తప్పనిసరిగా మీరైతే అప్లై చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో RRB లో జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీలో మీ రిలేటివ్స్లో ఎవరైతే తప్పనిసరిగా ఉంటారో RRB కి సంబంధించి రైల్వేలో జాబ్ కొడదామని తప్పనిసరిగా ఈ వీడియో అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి వీడియోకు. ఇంకైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి అయితే రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 9900 Vacancies అయితే ఉన్నాయి RRB లో. అలాగే మీ శాలరీ స్టార్టింగ్ వచ్చేసి 19,900 ఉన్నాయి. మెడికల్ స్టాండర్డ్ అయితే A1 ఉండాలి. నేమ్ ఆఫ్ the post చెప్పాను కదా, ALP assistant loco pilot. Okay friends, ఈ వీడియో కనుక మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me friends కూడా షేర్ చేయండి. ఓకే.